హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani Ideas. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ ఉన్నాను. మీరు కూడా ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. నేనైతే మళ్ళీ అయితే షాపింగ్ చేశాను. ఇదిగోండి, ఏంది పోరి మాటి మాటికి షాపింగ్ చేస్తుంది పెడుతుంది, షాపింగ్ చేస్తుంది పెడుతుంది. అసలు నిజంగా ఈ ప్రోడక్ట్స్ కొంటుందా కొనట్లేదా, ఊకా పెట్టి పంపించేస్తుందా అని అనుకుంటున్నారా? లేదండి, నేను నా కోసం అని కొనుక్కున్నవే ఇవి. నేను Meesho నుంచి తీసుకున్న ప్రతి ఒక్కటైతే నా కోసం నేను కొనుక్కున్నది, ఇంట్లో వాళ్ళ కోసం కొనుక్కున్నదే. నాకైతే ఇవి ప్రోడక్ట్స్ అయితే బాగా నచ్చి తీసుకున్నాను. తీసుకున్నాను అనేది ప్రతి ఒక్కరికి అయితే డీటెయిల్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేసేయండి. ఓకేనా? ఇప్పుడైతే చూపించేస్తా చూడండి. ఇదైతే first one first one sari అండి, ఫ్యాన్సీ శారీ ఇది. ఓపెన్ చేసి మిగతా డీటెయిల్స్ కూడా చెప్తాను. కుక్క వస్తుంది అబ్బాయి, ఎండాకాలం వద్దు ఏం వద్దు నాయనా అని. బా బాలే టైట్ గా ఉంది ఇది పార్సల్. ఇద్దరిని చూస్తున్నారా? చూడండి, బ్లాక్. ఈ రోజు హాల్ అంటే Meesho హాల్ అనేది బ్లాక్ బ్లాక్ అవుతుంది. ఇదైతే నాకైతే భలే నచ్చిందండి. అంటే ఎవరో కట్టుకుంటే చూసాను, సరే మనం కూడా తీసుకుందాం అని అయితే నేను తీసుకున్నాను. ఇదిగోండి, ఫస్ట్ అయితే నేను ఇది తీసుకున్నాను, డోలా సిల్క్ శారీ అండి, ఫ్యాన్సీ మోడల్. ఇదైతే చాలా బాగుందండి, మెత్త మెత్తగా బాగుంది శారీ అయితే. చూడండి ఎంత బాగుందో, మొత్తం కలంకారీ మోడల్ ఇది. Black black and white combination లో ఇదైతే చాలా బాగుంది, సూపర్ ఉంది. నాకైతే బాగా నచ్చిందండి. మొత్తం అయితే ఓపెన్ చేసి చూపిస్తా. ఇంకా వస్తుంది. ఇదిగోండి, ఇదైతే కొంగు. కొంగు చూడండి ఎంత బాగా వచ్చిందో, కొంగు చాలా బాగా వచ్చిందండి, డిఫరెంట్ గా చాలా బాగుంది. అంటే నేను ఇంత మట్టికి ఇటువంటి మోడల్ అయితే తీసుకోలేదు కాబట్టి నాకైతే ఇది బాగా నచ్చింది. చూడండి, ఇదైతే బ్లౌజ్ పీస్ అండి. ఈ శారీలో బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇది. చూడండి, చిన్నగా ఇక్కడ ఆ రౌండ్ రౌండ్ గా డాట్ మోడల్ అయితే ఇచ్చారు ఈ డిజైన్ అయితే. ఆ ఇక్కడ అయితే ఇది ఉంది కదా, ఇక్కడ బార్డర్ అయితే జెర్రీ బార్డర్ అయితే ఇచ్చారు, గోల్డ్ జెర్రీ బార్డర్. బాగా షైనీ షైనీగా అయితే చాలా బాగుంది. ప్యాటర్న్ కూడా చాలా బాగా ఇచ్చారు. అంటే ఇక్కడ చిన్నగా ఇచ్చి బార్డర్, ఇక్కడైతే పెద్దగా ఇచ్చారు, బాగుంది.
నెక్స్ట్ అయితే ఇది చూడండి, మొత్తం శారీ ఓవరాల్ లుక్ అయితే ఇదండి. ఆ, కింద ఏనుగులు అలాగే మనుషులు <laughs> వచ్చినవి. అంటే కలంకారీ మోడల్ ఎట్లుంటుందో సేమ్ మొత్తం అట్లనే ఉందండి. చాలా బాగుంది. మొత్తం ఇలా త్రీ లైన్స్లలో కలంకారీ డిజైన్ వచ్చేసి చాలా బాగున్నాయి. జంతువులు, ఆ మనుషులు, ఆ పల్లకి అంతా చాలా బాగుందండి. మొత్తం ఓవరాల్ లుక్ అయితే మీరు చూసేయండి ఫస్ట్. చాలా బాగుందండి. ఆల్రెడీ కొంగు చూపించాను కదా, కొంగు అయితే చాలా బాగుంది. కొంగు కూడా ఒకసారి ఇట్లా పెట్టుకొని చూపిస్తా, బాగా కనిపిస్తున్నా. చాలా బాగుంది ఇదైతే. కలర్ కాంబినేషన్ కూడా బాగా నచ్చింది. అంటే చాలా మంది అంటుంటారు కదా బ్లాక్ వేసుకోకూడదు, బ్లాక్ వేసుకోకూడదు అనేసి. ఇందులో అయితే వైట్ కూడా కాంబినేషన్ ఉంది కాబట్టి ఏం ఇబ్బంది లేకుండా బ్లాక్ అయితే వేసుకోవచ్చు. బాగుంది ఇది, నాకైతే మోడల్ బాగా నచ్చింది. ఆ క్లాత్ కూడా పర్లేదండి, చాలా బానే ఉంది. అంటే సాఫ్ట్ ఉంది, కాకపోతే బానే ఉంది అని ఎందుకు అంటున్నానంటే ఫ- ఇప్పుడు టచ్ చేసినాక చూస్తుంటే కొంచెం ఇట్లా ఇట్లా అనేటప్పుడు ఇది కొంచెం ఎందుకో నాకు పీలిపోతాదేమో హెవీగా వేసుకుంటే. అంటే రఫ్ అండ్ టఫ్గా యూస్ చేస్తే ఇది పనికిరాదు. రఫ్ అండ్ టఫ్గా యూస్ చేస్తే ఇది ఖచ్చితంగా పాడైపోతది. సో నా సజెషన్ ఏంటంటే ఎప్పుడో ఒక్కసారి వేసుకుంటా అంటే ఇది ట్రై చేయండి, బాగుంది, పర్లేదు. లేదు రఫ్ అండ్ టఫ్గా యూస్ చేస్తామంటే అస్సలు వద్దండి ఇది. ఎందుకంటే నాకు ఇది పల్చగా ఉన్నట్టు అనిపిస్తుంది. అంటే ఇట్లా అంటే ఇప్పుడు పట్టుకుంటే బాగుంటది. ఇట్లా మనం ఇప్పుడు చూపించేటప్పుడు నేను ఇట్లా చూపించినాదా అలా గట్టిగా గినక అంటే ఇది పిగులుతుందండి, పిగులుతుంది. అందుకే చెప్తున్నా, ఇది మాత్రం ఎప్పుడొక్కసారి అంటే యూస్ చేయాలనుకుంటే మీరు ట్రై చేయండి. రఫ్ అండ్ టఫ్ అయితే అస్సలు వద్దు, పనికిరాదు ఇది ఈ మోడల్. అంటే కొంచెం పతలాగా పిగులుతున్నట్టు ఉంది ఇది. సో వద్దు, అసలు వద్దు. నేను ఇప్పటి వరకు చెప్పిన కదా అన్ని బాగున్నాయనే చెప్పా, ఇది బాగాలేదు, అసలు బాగాలేదు. ఎప్పుడో ఒక్కసారికైతే బాగుంటది, డైలీ వేర్ అంటే అస్సలు బాగాలేదు ఇది. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ చేంజ్ అట్లా పడ్డది. కానీ దీనికి అంతా పెట్టుడు కూడా వేస్టే. దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే నేను ఇస్తాను, అంటే ఆ కోడ్ కాస్ట్ మెన్షన్ చేస్తాను చూడండి. సెకండ్ వన్ అయితే ఇది.
సెకండ్ వన్ అయితే కుర్తా సెట్ లెక్క తీసుకున్నాను నేను. ఇదైతే క్రేప్ ఐటమ్ అండి, క్రేప్ ఐటమ్. ఇది బాగుంది. అంటే నైటీస్, అదే నైట్ డ్రెస్సులు ఉంటాయి కదా, అట్లా యూస్ చేయొచ్చు అన్నట్టు నేను తీసుకున్నా ఇది. చూడండి, హ్యాండ్స్ అయితే ఇట్లా వచ్చినాయి గోల్గా. వీటిని ఏమంటారో మనకు తెలియదు. ఇక్కడ కుర్చీ వచ్చి చిన్నగా ఇక్కడైతే ఎలాస్టిక్ అయితే ఇచ్చారు, ఇక్కడ ఎలాస్టిక్ ఇచ్చారు. నెక్ అయితే చూడండి, నెక్ అయితే ఈ షేప్ ఇచ్చారు. ఇట్లా ఇట్లా చూపిస్తే చూడండి కనిపిస్తుందా, ఇట్లా వి షేప్ వి నెక్ ఇచ్చారు. వీ నెక్ ఇచ్చి ఇక్కడ కింద ఫ్రిల్స్ అయితే ఇలా ఇచ్చారండి. ఫ్రిల్స్ అయితే బాగుంది, ఇది మోడల్ బాగుంది. ఇది ఎంత నాకు ఇది ఫోర్ టూ ఫిఫ్టీ ఏమో పడ్డది. అయితేను ఇది బాగుంది. టూ ఫిఫ్టీ వన్ ఇది క్లాత్ భలే గట్టి ఉందండి, చాలా బాగుంది. క్రేప్ ఐటమ్ ఇది, చాలా బాగుంది. చూడండి భలే కనిపిస్తుంది, వీడియోలో కూడా బాగా కనిపిస్తుంది. నేను ఏమనుకున్నా అంటే ఇది గినక బాగా వస్తే ఇంకోటి కూడా ఆర్డర్ పెడదాము అంటే వీడియోస్కైనా సరే మాటికి ఈ సమ్మర్లో నాకు రెడీ అయ్యి వీడియోస్ చేద్దామంటే ఆ వీడియోస్ వద్దు ఏమొద్దు దండం రా బాబు అనిపిస్తుంది. అందుకోసమే ఇలాంటివి అయితే తీసుకుంటే హ్యాపీగా వీడియోస్ చేసుకోవచ్చు. కొంచెం చూడటానికైనా చూసే వాళ్ళకైనా సరే మంచి కనిపిస్తుంది అన్న ఉద్దేశంతో అయితే నేను ఇది తీసుకున్నానండి. చాలా బాగుంది, కంఫర్ట్గా కూడా ఫీల్ అవుతాం మనమైతే. సమ్మర్లో అయితే ఇవి బాగా మంచిగా అనిపిస్తుంది. ప్యాంట్ అయితే ఇది వచ్చింది. ప్యాంట్ అయితే బో దుబ్బగా వచ్చిందండి ప్యాంట్ అయితే. చూడండి ప్యాంట్ అయితే ఇట్లా వచ్చింది. అంటే నేను తీసుకున్నది డబల్ ఎక్స్ఎల్ తీసుకున్నా, అందుకోసమే ఇది ఇట్లా వచ్చిందేమో. ఏ నేను అంత సన్నగానే ఉన్నావు కదా ఎందుకు డబల్ ఎక్స్ఎల్ తీసుకున్నావు అని అంటే కావాలనే తీసుకున్నా డబల్ ఎక్స్ఎల్. ఎందుకంటే నాకు ఎలాగో స్టిచ్చింగ్ వచ్చు, నేను ఎప్పుడైనా సరే ఆడికాడికి ఉన్నాయి కొంచెం కరెక్ట్ ఉన్నవి నేను ఎప్పుడు తీసుకోను అట్లా. నాకు కొంచెం ఎక్కువ లూజే ఉండాలి, ఎందుకంటే నాకు స్టిచ్చింగ్ వచ్చు కాబట్టి నేను కుట్లు వేసుకుంటా. ఒకవేళ నేను లావు అయితే కుట్లు ఇప్ప తీసుకుంటా, సన్నగా అయితే కుట్లు వేసుకుంటా. ఎట్లా అయినా సరే పనికి వస్తుంది అన్నట్టయితే నేను ఇది తీసుకున్నా. డబుల్ ఎక్స్ఎల్ అయినా సరే కుట్లు వేసుకుంటా పనికి వస్తుంది. ఒకవేళ మా అక్క ఉంది, మా అక్కకైనా యూజ్ అవుతుంది అంటే ఇద్దరం నాకన్నా కొంచెమే మా అక్క లావు ఉంటుంది, ఇద్దరికి యూజ్ అయినా అవుతుంది అన్నట్టయితే నేను తీసుకున్నా.
ఏమంటే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా అక్క నావి వేసుకోవచ్చు, నేను మా అక్క ఇక్కడికి వచ్చినప్పుడు అట్లా ఇద్దరం మేనేజ్ చేసుకోవచ్చు అన్నట్టు నేను తీసుకున్నా. ఇది ఈ టూ ప్రోడక్ట్స్ నేనైతే తీసుకున్నది. కానీ ఇది చి- బాలే బాలే అది. ఇదైతే బాగుంది, చాలా బాగుంది. మనం పెట్టింది ఎంత, టూ ఫిఫ్టీ చేంజ్ అనుకుంటా అంతే. నేను దీని డీటెయిల్స్ కోడ్ మెన్షన్ చేస్తాను. ఇదైతే అస్సలు వద్దు, బాలే ఇది, నాకు నచ్చలేదు. వెంటనే నేను ఇదైతే రిటర్న్ పెట్టేస్తా. అబ్బా నాకు వద్దు స్వామి. ఇది బాగుంది, మీరు కూడా డెఫినెట్లీ ట్రై చేయాలనుకుంటే ఇది ఒకటి ట్రై చేయండి, ఓకేనా? క్వాలిటీ కూడా బాగుంది, చాలా గట్టిగా ఉంది, క్లాత్ సాఫ్ట్ ఉంది, మనకి ఈ సమ్మర్లో బాగా పనికొస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి, షేర్ కూడా చేసేయండి. ఓకేనా, బాయ్.